Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ఈ రోజు అయితే అన్ని మార్కెట్లలో టమాటా ధరలు అయితే పెరగటం జరిగింది. ప్రతి ఒక్క రాష్ట్రంలో టమాటా ధరలు అయితే పెరుగుతూ వస్తున్నాయి. ఇంకా ఈ రోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకుంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మనం ప్రజెంట్ మూడు మార్కెట్లు అయితే ఫాలో అవుతున్నాము. గండాయ్ మార్కెట్, రాయ్పూర్, దమ్దా ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు అయితే ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది. ఫస్ట్ వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు ఇలా అయితే డిమాండ్ని బట్టి మార్కెట్కి మార్కెట్కి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే తేడా ఉంటుంది. ఇరవై ఐదు కేజీల బాక్స్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ తర్వాత హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి ఇక్కడ సోలాను, సుందర్ నగర్ ఏరియాలో మనం మార్కెట్లో అయితే ఫాలో అవుతున్నాము. ఇక్కడ అయితే స్టాక్ అయితే ఫుల్ ఉంది. హిమాచల్ ప్రదేశ్, సుందర్ నగర్, సోలాను ఈ ఏరియాలో అయితే స్టాక్ అయితే ఫుల్ ఉంది. అయినప్పటికి కూడా రేట్లు మాత్రం భారీ స్థాయిలో అయితే పడుతున్నాయి హిమాచల్ ప్రదేశ్ మార్కెట్లో అయితే. ఈ రోజు వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్సు ఆరు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా కొనసాగింది. Six hundred rupees to thirteen hundred rupees దాకా కొనసాగింది హిమాచల్ ప్రదేశ్. आज हिमाचल प्रदेश में छह सौ रुपया से तेरह सौ रुपया चल रहे ట్వంటీ పच्चीस కేజీ వాళ్ళ బాక్స్ ఈ ఇంకా ఈరోజు. ఇంకా తర్వాత ఢిల్లీ మార్కెట్, ఢిల్లీ ఎన్సీఆర్ మార్కెట్లో చూసుకుంటే ఇక్కడ ఢిల్లీ ఎన్సీఆర్కి వచ్చేసి ఇటు హర్యానా నుంచి వస్తున్నాయి, తర్వాత హిమాచల్ ప్రదేశ్ నుంచి మన బెంగళూరు నుంచి అయితే కాయలు వస్తున్నాయి. ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో అయితే టాప్ ధర వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా జరుగుతుంది. Four hundred rupees to twelve hundred rupees దాకా అయితే జరుగుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇక్కడ ఢిల్లీ సరౌండింగ్లో అయితే లోకల్ టమాటా అనేది ప్రజెంట్ తక్కువగా ఉంది, బయట రాష్ట్రాల నుంచే ఎక్కువగా వస్తుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండీకి అయితే. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో ఈరోజు ధరలు అనేది పెరిగాయి. ఏడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు అయితే పడుతుంది టాప్ ధర ఇరవై ఐదు కేజీల బాక్సు. ఉత్తరప్రదేశ్లో మనం ఫాలో అవుతున్న మార్కెట్లు వచ్చేసి వారణాసి, బరబంకి ఈ రెండు మార్కెట్లు అయితే మనం ఫాలో అవుతున్నాము. ఈ రెండు మార్కెట్లో వచ్చేసి బరబంకిలో వచ్చేసి పద్నాలుగు వందల రూపాయల టాపు, వారణాసి వచ్చేసి పదిహేను వందల రూపాయల టాపు ఇరవై ఐదు కేజీల బాక్సు. आज वाराणसी में पच्चीस के जी बॉक्स पंद्रह सौ चौदह सौ top rate. Today tomato price in Varanasi market twenty five K G box चौदह ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా తర్వాత రాజస్థాన్కి వెళ్తే రాజస్థాన్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు వచ్చేసి రాజస్థాన్లో నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Four hundred rupees to thousand rupees వరకు అయితే కొనసాగుతుంది రాజస్థాన్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల box. Today tomato price in Rajasthan market ఇరవై twenty five K G box four hundred rupees to thousand rupees దాకా అయితే వెళ్తుంది రాజస్థాన్ ఆల్వార్ మండీలో రాజస్థాన్. ఇంకా తర్వాత జైపూర్ విషయానికి వస్తే జైపూర్ వచ్చేసి టాప్ ధర పన్నెండు వందల యాభై రూపాయలు ఈరోజు ఇరవై ఐదు కేజీల బాక్సు జైపూర్లో పన్నెండు వందల యాభై రూపాయలు. ఇంకా తర్వాత జార్ఖండ్కి వెళ్తే జార్ఖండ్లో వచ్చేసి ఇక్కడ కొంచెం స్లోగా ఉంది మార్కెట్. ఇక్కడ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్తాం జరుగుతుంది. ఇక్కడ అనేది క్వాలిటీ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ లోకల్ టమాటాలే వస్తున్నాయి. ఇవి అంతా ఈ మనం థర్డ్ క్వాలిటీ కొంచెం మీడియం క్వాలిటీలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి, అవి అనేది ఉన్నాయి ఇక్కడ రాంచీ మార్కెట్లో. జార్ఖండ్లో వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో అయితే ధరలు అయితే మా మన రేంజ్లోనే మన మనకు తగ్గ స్థాయిలోనే మనకి పోటీగానే పడుతున్నాయి మహారాష్ట్రలో అయితే. ఇక్కడ ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి టాప్ ధరలు వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది. Thousand rupees to fourteen hundred rupees దాకా పడుతుంది. ఇటు నాసిక్ కానివ్వండి, నారాయణగావ్ కానివ్వండి, పింపుల్గాం బస్వా కానివ్వండి, కొల్హాపూర్ కానివ్వండి, ముంబై కానివ్వండి, ఎక్కడ చూసుకున్నా కానీ పన్నెండు వందల రూపాయల పైన పడుతుంది మహారాష్ట్ర మార్కెట్లో. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో ఆరు వందల రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. Six hundred rupees to twelve hundred fifty rupees వరకు అయితే కొనసాగుతుంది మధ్యప్రదేశ్ మార్కెట్ ఇండోర్లో. Today tomato price in Indore market చేస six hundred rupees to twelve hundred fifty rupees twenty five K G box. ఇంకా తర్వాత గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్కి వెళ్తే గుజరాత్లో వచ్చేసి ఆరు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. Six hundred rupees to fourteen hundred rupees వరకు అయితే కొనసాగుతుంది గుజరాత్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇది ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో టమాటా ధరలు. ఇంకా మనకు తెలిసిందే కదా, కర్ణాటకలో అయితే చిన్న బాక్స్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా నడుస్తుంది. పెద్ద బాక్స్ వచ్చేసి పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయల దాకా వెళ్తుంది. అంటే ఈ మైసూరు, బెంగళూరు ఈ ఏరియాలు ఉంటాయి కదా, అక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి. అవి వచ్చేసి పదిహేను వందలు, పద్నాలుగు వందలు, పదమూడు వందలు క్వాలిటీని బట్టి మార్కెట్ ఉన్న డిమాండ్ని బట్టి అయితే కర్ణాటకలో ఇలా పడుతున్నాయి. మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది.
ఇంకా తెలిసిందే కదా, ఒక ఒక మార్కెట్లో ఆరు వందలు, ఒక మార్కెట్లో ఏడు వందలు, ఒక మార్కెట్లో ఎనిమిది వందలు అలా పడుతుంది. ఇంకా యావరేజ్ తీసుకుంటే నూట యాభై రూపాయల నుంచి అయితే ఏడు వందల రూపాయల దాకా అయితే పదిహేను కేజీల బాక్స్ పడుతుంది. ఇంకా ముప్పై కేజీల బాక్స్ అయితే ఇంకా ఆరు వందల రూపాయల నుంచి పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందల రూపాయల వరకు అయితే పడుతుంది ముప్పై కేజీల బాక్స్ ఆంధ్రప్రదేశ్లో. ఇంకా ఓవరాల్గా ఈరోజు మనం అన్ని పదమూడు స్టేట్లలో అయితే టమాటా ధరలు అయితే చెప్పాము. మీరు ఎక్కడి నుంచో చూస్తున్నారు, అలాగే మీరు మీ మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా వర్షాల విషయానికి వస్తే మనకి ఎక్కువగా అయితే ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్లో, తర్వాత మహారాష్ట్రలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో అయితే గత రెండు రోజులుగా అయితే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అస్సాంలో అయితే భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి ఈ మూడు రాష్ట్రాల్లో అయితే. ఇంకా తర్వాత ముంబైలో అయితే మా ముంబైలో నిన్నటి నుంచి అయితే భారీ వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే బ దారుణంగా ఉంది ముంబైలో అయితే. అటు ఎయిర్పోర్ట్లు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ అయితే ఫుల్గా నిండిపోయి అపార్ట్మెంట్లలో కూడా నీళ్ళు వస్తున్నాయి. రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రతి ఒక్క చోట, ప్రతి జిల్లాలో, ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు, ప్రతి ఒక్క జిల్లాలో అయితే భారీ స్థాయిలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. కాకపోతే మనకి టమాటా పంట పండించే వీడియోస్ అయితే మనకి ఇంకా రాలేదు. కానీ కొన్ని చోట్ల అయితే కొన్ని ఏరియాల్లో అయితే భారీగానే పడుతున్నాయని అయితే ఇన్ఫర్మేషన్ ఉంది వర్షాలు అయితే. చూడాలి మరి ఈ ఎఫెక్ట్ వల్ల అయితే మనకి రానున్న రోజుల్లో కూడా ధర మీద కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉంది. అంటే ఇంకా మా మనకి ధరలు అయితే పెరిగే అవకాశమే ఆగపడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు మీ ఏరియాలో వర్షం పడిందా లేదా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు.